అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు అధ్యక్షతన విద్యార్థిని విద్యార్థుల చేత యోగా గురువు లింగంపల్లి మధు సూచనలతో సాధన చేశారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ యోగా మానసిక ఒత్తిళ్లను దూరం చేస్తుందని, మన వారసత్వ సంపద అయినటువంటి భారతీయ యోగాను నేడు ప్రపంచ దేశాలు ఆచరిస్తున్న వేళ ప్రతి ఒక్క భారతీయునికి గర్వకారణమైన మానసిక ఒత్తిడిని జయించడానికి, ముఖ్యంగా విద్యార్థులు చదువులో ఏకాగ్రతను పెంచడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం ఏఎన్ఎం పద్మ, ఆశా వర్కర్లు భాగ్యలక్ష్మి, ఎస్తర, కవిత, మహిళా సంఘం సభ్యులు వివో మంజుల, గంగా, రజిత మరియు స్వామి వివేకానంద సేవా సమితి సభ్యులు మధుసూదన్, సుధాకర్, రాజు, ముఖేష్, సతీష్, వంశీ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇది సూక్ష్మ వ్యాయామం, అంటే చేతులకి ఎలాంటి ఒత్తిడి ఉన్నా తీసేస్తుంది. చేయండి. 1 2 3 4 5 6 7. మీ పని ఏంటిది ఇప్పుడు? చదువుతూ మీ సంబంధించినటువంటి వృత్తిలో రాణించడం కొరకు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ పని చేయమంటే ఎవరైనా ఎంతమంది చేస్తున్నారు? అందుకే అప్పుడప్పుడు అనిపిస్తుంది అన్నమాట. ఏమనంటే జరిగింది. దానిలో భాగంగా పతంజలి గారు దాని నుంచి గ్రహించినటువంటి ఆసనాలు దాదాపు కొన్ని వందల వేల ఆసనాలు ఉన్నాయి. మరి మనకు కొన్ని ముఖ్యం అన్నీ ఉన్నాయి. అన్నీ చేయాలంటే మనతో కాదు, ఇక రోజంతా యోగా చేసుకుంటూ కూర్చుండాలంటే కలవదు. మరి ముఖ్యమైన ఆసనాలు ఏంటి, ఏం చేయాలి, వీటి వల్ల మనకు శరీర శుద్ధి ఎట్లయితుంది, మొత్తం శుద్ధి అయిన తర్వాత రోజు మొత్తం క్లీన్ అయిన తర్వాత ఎంత నీట్గా ఉంటే అంత బాగా ఉంటుందో, మీ శరీరం మనసు నీట్గా ఉన్నప్పుడే మీరు దేనైనా సాధిస్తారు. మనం ఎక్సర్సైజ్ అనేది మన వెంట్రుక నుండి కాలి గోరు వరకు ప్రతీది క్లీన్ ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లో ప్రతిరోజు లేవంగానే ఏం చేస్తాం? మన ఇంట్లో ఇల్లు శుభ్రంగా ఊడ్చుకుంటాం, తర్వాత పాత్రలు కడుక్కుంటాం, తర్వాత మన శరీరాన్ని తోముకుంటాం. మరి ఎప్పుడు చూసినా క్లాస్ రూమ్లలో లొల్లి కనబడుతూ ఉంటుంది కదా, మరి అది ఎవరు పెడతారు అన్నట్టు మళ్ళీ చెప్తారంటే వేస్ట్ అది. నేను చెప్పే కొన్ని మాత్రం మీకు చాలా ఉపయోగపడేది. ఆకలి అవుతుంది నీకు, ఆకలి అయితే తినాలనే భావన లేకపోతే తినలేవు. కాబట్టి మనసు చాలా ముఖ్యమైనది. మరి శరీరం కనబడుతుంది కానీ మనసు కనబడుతుందా? మరి ఎక్కడ ఉంటుంది అది? మీకుంది కదా మనసు. దాదాపు మీకు 10-15 సంవత్సరాలు వచ్చినాయి. Okay, ready. నా యోగిక్ జాగింగ్. యోగిక్ జాగింగ్ అంటే తెలుసా?
మళ్ళీ డౌన్. 5, మళ్ళీ 2, 1 2 3 4 5. ఇప్పుడు ఏంటిది? కాళ్ళు అయిపోయినాయి, వేలు అయిపోయినాయి. ఇప్పుడు లంగ్స్ ఉన్నాయి కదా, లంగ్స్ని ఏం చేయాలంటే ఇక ఒక్క చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కొద్దిగా 1 2. మన సగటు ఆయుష్ ఎంత?
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. దాదాపు అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21 స్టార్ట్ అయ్యి నేటికి 10 సంవత్సరాలు అవుతుంది. దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా మా మల్యాల గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో ప్రధానోపాధ్యాయుల అనుమతితో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా యోగా యొక్క ప్రాముఖ్యాన్ని, ప్రాశస్త్యతను, చరిత్రను, ఇతివృత్తాన్ని తెలియజేస్తూ యోగా వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, అందులో ముఖ్యంగా పిల్లలకు, పెద్దలకు ఏ విధమైనటువంటి ఆసనాలు, ప్రాణాయామాలు, ధారణలు, ధ్యానము ఇవన్నిటి యొక్క విధానాల గురించి చెప్పడం జరిగింది. అలాగే స్వామి వివేకానంద సేవాసమితి ఆధ్వర్యంలో మేము గత 3 సంవత్సరాల నుంచి ప్రతి జూన్ 21వ తారీఖు నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం మూడవ సంవత్సరం కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో పిల్లలకు కానీ ఇంకా చాలామందికి యోగా మీద అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. నేటి యుగంలో యోగా యొక్క ప్రాముఖ్యత ఎలా ఉంటే మనిషి ఆరోగ్యము ఏ రకంగా, ఎంత మనిషికి ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి దానికోసము యోగా కార్యక్రమాలను నిర్విరామంగా చేయడం కొరకు ఇంకా దీన్ని ముందుకు తీసుకుపోవాలి, అందరికీ చైతన్యం తీసుకురావాలని కోరు.
యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి జెడ్పిహెచ్ఎస్ మల్యాల పాఠశాలలో ఈరోజు హెచ్ఎం అండ్ స్టాఫ్ అండ్ పిల్లల ఆధ్వర్యంలో వివేకానంద సేవా సమితి వారు మరి మన పాఠశాలలో యోగా దినోత్సవాన్ని పిలవగానే విచ్చేసి మరి వారు పిల్లలకి రకరకాల యోగా ఆసనాలు వేయించి తర్వాత యోగాసనాల వల్ల ఎటువంటి లాభాలు చేకూరుతాయి, తర్వాత పిల్లలకు ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఎగ్జామినేషన్లో కానివ్వండి, ఎటువంటి టెన్షన్స్ లేకుండా ఎట్లా వాళ్ళు ఎగ్జామ్ రాయగలుగుతారు, ఇవన్నీ యోగాతో సాధ్యమైతే అని మరి వారు పిల్లలకు యోగాసనాలు ప్రత్యేకంగా వేసి తర్వాత ఎన్నో ఉదాహరణలతోని పిల్లలకు వివరించడం జరిగింది.